ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రామం యాం ఐం ఓం రాం ఓం క్రం గ్రం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ స్వామినే నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే శివశక్తైకరూపిణీ నమః. అదిగో అమ్మలమ్మను గనరా, అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాలకతీతంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాలకతీతంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. మదిని అమ్మ పాదాల చెంత చేర్చబూనరా, మదిని అమ్మ పాదాల చెంత చేర్చబూనరా. యథావిధిగా మౌన ధ్యాన పదమున నుండరా, యథావిధిగా మౌన ధ్యాన పదమున నుండరా. తథా భృకుటి వాసిగా మానసాక్షుల గలగను గనగలవ అలరునురా. తథా భృకుటి వాసిగా మానసాక్షుల నలరుచుండురా. అదే నీకు లభ్యమైన నిరతానుగ్రహమేరా, అదే నీకు లభ్యమైన నిరతానుగ్రహమేరా, నిరతానుగ్రహమేరా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాలకతీతంగా.
అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. సత్యధర్మ శాంత్యహింస భక్తిని చాదులు నిత్య సంచారమై నిన్ను నిర్మలం చేయురా. సత్యధర్మ శాంత్యహింస భక్తిని చాదులు నిత్య సంచారమై నిన్ను నిర్మలం చేయురా. ప్రత్యహారులైన అరిషడ్వర్గల అష్టమదాలను, ప్రత్యహారులైన అరిషడ్వర్గల అష్టమదాలను అత్యంతంగా అణచివేసి ఆరోగ్యంగా నుంచురా. అత్యంతంగా అణచివేసి ఆరోగ్యంగా నుంచురా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాలకతీతంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాలకతీతంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాల అతీతంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. మదిని అమ్మ పదాల చెంత చేర్చబూనరా. యథావిధిగా మౌన ధ్యాన పదమునుండరా. తథా భ్రుకుటి వాసిగా మానసాక్షుల నలరూరా. అదే నీకు లభ్యమైన నిరతానుగ్రహమేరా, నిరతానుగ్రహమేరా. సత్యధర్మ శాంత్యహింస భక్తిని చాదులు నిత్య సంచారమై నిన్ను నిర్మలం చేయురా. ప్రత్యహారులైన అరిషడ్వర్గల అష్టమదాలను అత్యంతంగా అణచివేసి ఆరోగ్యంగా నుంచురా. అత్యంతంగా అణచివేసి ఆరోగ్యంగా నుంచురా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాల అతీతంగా. అదిగో అమ్మలమ్మ కనిపించుతున్నది అపూర్వంగా. ఎదలోన నిలుపుకో భావాల అతీతంగా.
శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 1-3-2025 శనివారం రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.